నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి ఆ మన జన్మరాశిలో రెండు గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి రెండు మూడు నాలుగు ఎనిమిది గ్రహాలు కూడా ఒక్కొక్కసారి ఆ మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొంత కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అనమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి రెండు మూడు ఎనిమిది కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఆ ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదన్నమాట. అయితే మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఈ రెండు ఆ కలిసి ఈ బుధి బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క ఆ స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆ ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే ఇరవై తొమ్మిది రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్న అయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనేది దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిథున రాశికి, సింహరాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ ఐదు రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఆ ఎన్నో ఇంట్లో ఉంటే, అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు ఈ బుధ ఆధిపత్య యోగాన్ని, అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ ఐదు రాశుల వాళ్ళకి పదకొండు రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి ఇరవై తొమ్మిది రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి రెండు రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు ఈ బుధ ఆధిపత్యము, అయితే ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు అనగా పన్నెండు రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరూ కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని ఆ బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి వా సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే మరికొంత కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎన్ని ఎంత సమయంలో ఈ మిగిలిన రాశుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరూ కలిసి తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధ ధనస్సు అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, ఆ వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఆ ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే ఆ సైంటిఫిక్గా అన్నమాట, ఆ రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఆ ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను. వినే ప్రయత్నం చేయండి, స్కిప్ చేయకండి. నమస్తే. తదుపరి రాశి vruschika rasi. ఈ వృశ్చిక రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి బుధుడు రవి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే, ముందుగా విద్యార్థులకు చూసినట్టయితే సైన్సు రీసెర్చ్ విభాగంలో చదువుకునే విద్యార్థులకు గొప్ప గొప్ప విజయాలు ఇస్తున్నాడు. దీనితో పాటుగా విదేశాలు వెళ్ళి చదువుకుని అక్కడ స్థిరపడాలన్నా, లేదా ఇండియాలోనే ఏ స్టేట్లోనైనా చదువుకోవాలన్నా, ఏ కాలేజీలో సీటు కావాలన్నా వీళ్ళకి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగస్తులకు ఎవరెవరు అంటే సైన్సు, మిలిటరీ, పోలీస్ రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన పురోగతి కనిపిస్తుంది. వారి ఊహించని రేంజ్కి వెళ్ళిపోయే అవకాశము ఈ ఉద్యోగస్తులకు గోచరిస్తోంది. దీన్ని మీరు తప్పనిసరిగా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవాలంటే, అంటే మనకి ధనాదాయము, మీరు ఏది పట్టుకున్నా ధనం వచ్చేసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని వేస్ట్ చేయకుండా ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలన్నా లేదంటే ఏదైనా స్థిరచరాస్తులు కొనుక్కోవాలన్నా తక్షణమే ఆ ప్రయత్నం చేయండి, సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత వ్యాపారస్తులకు అంటే వీ వ్యాపారంలో ఏ ఏ వ్యాపారస్తులకు విశేషంగా కలిసి రాబోతోంది అంటే కనుక ఫార్మసీ వాళ్ళకి, రీసెర్చ్ సంబంధించినటువంటి వ్యాపారం చేసే వాళ్ళకి, మైనింగ్ వ్యాపారస్తులకు విశేషమైన లాభాలను ఇవ్వబోతున్నారు ఈ రవి బుధులు అన్నమాట. ఆ తర్వాత వ్యవసాయదారులకు మెరుగైన సాగు రసాయనిక పద్ధతుల్లో కాకుండా ఆ ఆధునిక పద్ధతుల్లోనూ టెక్నాలజీని యూజ్ చేసి కనుక పంటలు పండించినట్టయితే విశేషమైన లాభాలు వ్యవసాయదారులకు ఇవ్వబోతున్నారు. అయితే మరొక విశేషం ఏంటంటే ఇక్కడ వ్యవసాయదారులకు మీరు కనుక తప్పనిసరిగా ఆ గోమాతకు ఈ సమయంలో ప్రతిరోజు కూడా పచ్చని గ్రాసాన్ని కనుక తినిపించినట్టయితే ఆ ప్రకృతి పరంగా కానీ లేదా ఆర్థిక పరంగా కానీ ఏ మాత్రం చిన్న చిన్న ఒడిదుడుకులున్నా కానీ తీరిపోయే పరిస్థితి కనబడుతోంది. అసలు మీకు ఆర్థిక పరమైన ఒత్తిడే ఉండదు, ఆ లోటే ఉండదు ఈ సమయంలో. అయినప్పటికీ కొంతమందికి జాతకరీత్యా ఏమైనా చిన్న చిన్న ఉంటే కనుక అవి కూడా తొలగిపోయే అవకాశము కనబడుతోంది. ఆ ప్రక్రియ తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే శక్తి పెరుగుతుంది, ఆపరేషన్లు సక్సెస్ అవుతాయి, దీర్ఘకాలిక వ్యాధులు కూడా తీరిపోతాయి. ఎవరైనా ఆపరేషన్లకు కానీ స్కానింగ్లకు కానీ ఇలాంటి వాటికి వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఎక్కువ ఖర్చు అయ్యే దగ్గర తక్కువలో అయిపోయే అవ అవకాశం కనబడుతోంది. లేదా క్యాన్సరు ఇలాంటి పెద్ద పెద్ద వ్యాధులు ఉన్న వాళ్ళకి కూడా తగ్గుముఖం పట్టి ఆరోగ్యం పొందే అవకాశం రవిగ్రహము మనకి ఇస్తున్నాడు. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో విశేషమైన లాభాలు, ఆ లాభాలు ఏమిటి అంటే ధనప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనప్రాప్తి, శుభవార్తలు వినడము, శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనం మీ దగ్గర లేకపోతే ఏదో దిక్కులోంచి ధనం రావడము, సమయానికి అందుబాటులోకి రావడము. దీనితో పాటు ఆ మీరు గతంలో ఏదైనా కోర్టు కేసుల్లో ఇరుక్కుని మీకు ఇంకా రాదు, మాకు తీర్పు రాదు అని విసిగి వేసారిపోయిన వాళ్ళకి మీ వైపు తీర్పు వచ్చి స్థిరచరాస్తులు కలిసి రావడము, లేదా ఆస్తులు అమ్మవలసి వస్తే కనుక వాటికి ఎక్కువ ధర పలకడము, మీకు అధికమైన లాభం రావడము, ఇలాంటివన్నీ జరిగే పరిస్థితి ఈ రవి బుధులు మీకు కలిగించబోతున్నారు. కాబట్టి మీకు అలాంటి ఆలోచనలు ఏవైనా ఉంటే కనుక అమ్మాలి అంటే కనుక అది కూడా మంచి కోసమే అమ్మాలి అని అంటే కనుక తక్షణమే ఆ ప్రయత్నం చేసి ఆ ధనాన్ని మళ్ళా ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగించినట్టయితే కనుక ఏ కోశానా మీకు నష్టం రాని పరిస్థితి ఉంటుందన్నమాట. దీంతో పాటు చిత్ర పరిశ్రమలోకి చూసుకున్నట్టయితే సీరియస్ రోల్స్ లో ఉండే నటులకు, అంటే హీరోలు కాదు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కాదు, సీరియస్ గా విలన్లుగా చేస్తూ ఉంటారే వాళ్ళకి, అలాంటి పాత్రలు చేసే నటులకు మంచి అవకాశాలు వస్తాయి, ఆ పేరు ప్రఖ్యాతులు వస్తాయి, వాళ్ళ పారితోషికం కూడా పెరిగే అవకాశము గోచరిస్తోంది. అంటే ఇక్కడ మీరు ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. విలన్లుగా చేసేవాళ్ళు, క్రూయల్ గా చేసేవాళ్ళు, సీరియస్ రోల్స్ చేసేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ రవి బుధులు, అది టీవీలో కావచ్చు లేదా సినిమాలో కావచ్చు, ఎక్కడైనా ఇలాంటి పా నటులు ఉంటే కనుక వారికి మంచి విశేషమైన లాభాన్ని, ఆ కీర్తిని, దానితో పాటు పారితోషికాన్ని కూడా పెంచే అవకాశము ఇస్తున్నారు. దీంతో పాటు క్రీడలు అంటే క్రీడారంగంలో ఉన్న వారికి ఆ శక్తివంతమైన ప్రదర్శనతో పాటు మీకు మంచి మెడల్స్ రావడము, మీ పేరు ప్రఖ్యాతలు కలగడము చేస్తున్నాడు. దీంతో పాటు రాజకీయంలో ఉండే వారికి ఆ పెద్ద పెద్ద పదవులు, అంతవరకు చిన్న పదవులతో సరిపుచ్చుకున్న వాళ్ళకి కీలకమైన పదవులను ఇచ్చే అవకాశము, దానితో పాటు మీరు తీసుకునే జీతము రెట్టింపు అయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే ఇన్ని అనుకూలమైన ఫలితాలతో పాటు మరి ప్రతికూలమైన ఫలితాలు కూడా ఉంటాయి కదా. అవి ఏంటంటే ఆ తీవ్రమైన భావోద్వేగాలకు లోనైపోయి మీకు కోపం ఎక్కువైపోతుంది. ఎప్పుడైతే కోపం ఎక్కువైందో ఆ కోపం ఎలా అయిపోతుందంటే మీకు వచ్చిన ఘనత కానీ, ధనం కానీ, ఆరోగ్యం కానీ మళ్ళా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. చిన్న ఉదాహరణ చెప్తాను. పొంగే పాల మీద నీటి చుక్క వేస్తే ఎలాగైతే కిందకి దిగిపోతుందో అలాగా మీకు వచ్చిన ఈ సిరి సంపదలు కానీ, ఈ యోగ్యం కానీ అన్నీ కూడా మీ కోపావేశాలతో తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి జాగ్రత్తగా మెలగండి. అత్యంత జాగ్రత్తగా ఈ సమయంలో ఉన్నట్టయితే కనుక ఇంకా మీకు ఉత్తర ఉత్తర తిరిగే లేదనమాట. దీనికి మనం కృతజ్ఞతగా మనం ఏం చేయాలి అంటే కనుక హనుమాన్ చాలీసాని పఠిస్తూ బుధుడికి సంబంధించి ఆ రవికి సంబంధించినటువంటి దాన ధర్మాలు కానీ, లేదంటే పూజలు హోమాలు కానీ చేసుకుని మరింత విశేషమైన ఫలితాన్ని పొందాలని కోరుకుంటూ నమస్తే.